అన్న, ఇట్రా.
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. బిఆర్టియు జిందాబాద్, బిఆర్టియు, బిఆర్టియు. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. అక్క, నువ్వు ఒకటి. అమ్మ కొట్టు.
అది జరిగే బాబా. అన్ని కొట్టినావా? అన్ని కొట్టేసుకొని అవసరం కడిగేసి, కడిగేసి మళ్ళీ వేరే కాసు అద్దురా మళ్ళీ.
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. May Day, May Day. BRTU, KTR గారి నాయకత్వం. జై తెలంగాణ. ప్రపంచ కార్మికుల ఐక్యత. జై తెలంగాణ.
సందర్భంగా కార్మిక సోదరి సోదరీమణులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ పక్షాన దాదాపు మన రాష్ట్రంలోని కార్మికులంటే ఒక ఐక్యతగా ఉండి ఇలా ఎంతో శ్రమించిన కార్మికులను కేసీఆర్ గారు ఎంతో ప్రాతినిధ్యం వహిస్తూ అన్ని వర్గాలకు, అన్ని కుల మతాలకు ఇలా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఇంత మంచిగా నడిచిన దాన్ని ఈ రోజున కార్మికులు రోడ్ల పాలు చేసింది. దాదాపు ఈ గవర్నమెంట్ రాగానే అన్ని హామీలు ఇచ్చి ఇవాళ సిరిసిల్ల అంటే ఎక్కడ లేని జనాభా కార్మికులు సిరిసిల్ల పట్టణంలో ఉంటారు అనేక. ఆ పట్టణ ఉపాధి అనేది ఇవాళ పవర్ లూమ్ కార్మికులకు ఉండే ఉపాధి ఇవాళ 5 మాసాల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్ల పాలు చేసిందని చెప్పి నిర్ధారణ ఏంటిదంటే, మొన్న దాదాపు పవర్ లూమ్ పరిశ్రమ లేక కార్మికుడు ఇవాళ వీళ్ళకే పని దొరుకుతలేదనే తరుణంలో ఇలా పవర్ లూమ్ కార్మికులు వచ్చి ఇక్కడ మేము కూలి పని పోతామని చెప్పి రావడంతో ఇక్కడ ఉన్న లేబర్ అడ్డ మీద కార్మికులకు ఇబ్బంది అవుతుందంటే దీనికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నిర్ధారణ. పట్టణంలో దాదాపు 7-8 వేల 10,000 మంది కార్మికులు ఇలా రోడ్ల పాల చేసిందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇమ్మీడియట్ ఎంబడే ఈ బతుకమ్మ చీరల ఆర్డర్లు కానీ ఇవి కానీ ఇచ్చి ఇంకే ఆర్డర్లన్నా ఇచ్చి కనీసం కార్మికులు ఉపాధి కల్పించమంటున్నాం. ఏమన్నా మేము వేరే కోరుకోలేము. కానీ కార్మిక దినోత్సవ సందర్భంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు మరియు ముఖ్యమంత్రి గారికి మేము కోరుకునేది ఒకటే, కార్మికులు అనేటోళ్ళు కంటికి రెప్పలా కాపాడుకున్న కేసీఆర్ గారు ఇవాళ మీరు రోడ్ల పాల ఎత్తురు కాబట్టి ఈ కార్మికుల ఉసురు ఖచ్చితంగా మీకు తగులుతుంది. లేకపోతే మాత్రం వాళ్ళకు ఉపాధి ఇవ్వాలని చెప్పి కార్మిక దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
జై తెలంగాణ.
ప్రపంచ కార్మిక దినోత్సవం 138వ మేడే శుభాకాంక్షలు యావత్ ప్రపంచానికి కార్మిక వర్గాన్ని తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన అందరికీ తెలుసు, ఈరోజు మేడే స్ఫూర్తితో మన ఎన్నో హక్కులు సాధించుకున్నటువంటి సంగతి మన అందరికీ తెలుసు. చికాగో నగరంలో మరి పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, వారు చేస్తున్న అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి కార్మికులకు దాదాపు 6 మంది మరి అసూలు బాసడం, మరి పోలీసుల కాల్పుల్లో చనిపోవడం, మరి వారు తడిసిన గుడ్డతో, ఆ రక్తంతో తడిసిన గుడ్డతోనే మేడే వర్ధిల్లాలని మరి ఆనాడు మరి నినదించినటువంటి విషయాన్ని ఈరోజు వారిని స్మరించుకుంటూ, మరి అదే విధంగా ఈరోజు మరి వారు సాధించుకున్న హక్కుల్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆ హక్కుల్ని కాలరాస్తూ మరి తుంగలో తొంగేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్న హక్కుల్ని మరి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తుంగలో తొక్కి మరి కేవలం 4 లేబర్ కోడ్ల కోడ్గా విభజించడం నిజంగా ఇది సిగ్గుచేటు. ఎందుకంటే ఆ కోడ్ల వల్ల ఈ రోజు కార్మిక వర్గం అంతా రోడ్డు పాలయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేతన్నల ఉపాధి కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు వారికి అన్యాయం చేస్తూ, ఉపాధి దెబ్బతీస్తూ, కార్మికులకు పని లేకుండా ఆకలి చావులు, ఆత్మహత్యలు జరిగే విధంగా ఈ రోజు పూనుకోవడం నిజంగా ఇది బాధాకరం. వెంటనే వీరి యొక్క ఉపాధిని కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఆనాడు మన గతంలో గత ప్రభుత్వం చూసినాం, 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు అధికారంలో చేపట్టిన తర్వాత మరి అన్ని వర్గాల ప్రజలకు కానీ కార్మిక వర్గానికి ఈరోజు ఆర్పీలు కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలు కావచ్చు, హమాలీ కార్మికులు కావచ్చు, ఈరోజు భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఏ కార్మిక వర్గానికైనా వారి కేసీఆర్ గారు న్యాయం చేసి వారికి మెరుగైన కూలి వచ్చే విధంగా కృషి చేసిన ఘనత అది మరి కేసీఆర్ గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరొకసారి మరి కార్మిక వర్గం కోసం వారి హక్కుల కోసం పోరాటం చేసి అసలు భాష కార్మికులందరినీ స్మరించుకుంటూ మరి మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం అంతా ఐక్యమత్యంగా ఉండి మన ఉపాధి, మన హక్కుల కోసం మన పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని, మీకు అండగా బీఆర్టీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
ప్రపంచ ప్రగతిని నడిపిస్తూ ఉన్న కార్మిక లోకం, శ్రామిక లోకం దేశ ప్రగతిని ప్రగతి రథచక్రాల మీద నడవడానికి చెమట చిందిస్తూ ఉన్న కార్మిక సోదరులందరికీ, శ్రామిక సోదరులందరికీ, సోదరీమణులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములైన మా కార్మిక లోకానికి, శ్రామిక లోకానికి, అఖండ అసంఘటిత కార్మికులందరికీ భారత రాష్ట్ర పార్టీ అండగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత సాధించుకున్న రాష్ట్రాన్ని ప్రగతి బాటలో పయనించే మార్గంలో తెలంగాణ రాష్ట్రంలోని కార్మిక సోదరి సోదరీమణులందరూ, శ్రామిక సోదరి సోదరీమణులందరూ కూడా చేయి చేయి కలిపి అభివృద్ధిలో భాగస్వాములు అవడం వలన ఇలా.